జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ డిసెంబర్ 31న నిర్వహించుకునే వేడుకలు జిల్లా ప్రజలు, యువత శాంతియుత వాతావరణంలో నిర్వహించుకోవాలని ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. 31వ తేదీ రాత్రి 10 గంటల నుండి స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తామని, డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డ వారిపై కేసు నమోదు చేసి బైండ్ ఓవర్ చేయనున్నట్లు చెప్పారు. డిసెంబర్ 31 వేడుకల నేపథ్యంలో ఎస్పీ శరత్చంద్ర పవార్ జిల్లా ప్రజలకు పలు సూచనలు చేశారు. డిసెంబర్ 31 వేడుకలు నిర్వహించుకునే ప్రజలు ప్రమాదాలకు దూరంగా ఉంటూ పోలీసు వారి సూచనలు పాటించాలని, వేడుకలు నిర్వహించుకునే వారు ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా ప్రమాదాలకు దూరంగా ఉంటూ నిర్వహించుకోవాలని అన్నారు. మద్యం దుకాణాలు, వైన్ షాప్స్ రాత్రి 12 గంటల వరకు, బార్స్, రెస్టారెంట్స్ రాత్రి 1 గంట వరకు ప్రభుత్వం అనుమతించిన సమయపాలన పాటించాలన్నారు. 31వ తేదీ రాత్రి 10 గంటల నుండి స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తామని, మద్యం సేవించి వాహనాలు నడిపితే అలాంటి వారిని అదుపులోకి తీసుకుని కేసులు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తామన్నారు. అదేవిధంగా వాహనం సీజ్ చేసి లైసెన్స్ రద్దు చేయడంతో పాటు బైండ్ ఓవర్ లాంటి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. గంజాయి, డ్రగ్స్, ఇతర మాదక ద్రవ్యాలు సేవించే వారిపై ఎప్పటికప్పుడు డ్రగ్స్ టెస్టింగ్ కిట్ల ద్వారా తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని, triple riding, wrong route driving, helmet లేకుండా వాహనం నడిపితే చట్టపరమైన చర్యలు తప్పవన్నారు. మఫ్టీ టీమ్స్, స్పెషల్ బ్రాంచ్ సిబ్బందితో అక్రమ సిట్టింగ్లు, ఆరుబయట మద్యం సేవించడం, గుంపులు గుంపులుగా తిరుగుతూ మహిళలను వేధింపులకు గురి చేస్తూ ఇబ్బందులను పెట్టే వారిపై she team బృందాలు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయడం జరుగుతుందని, ఆర్కెస్ట్రా, డీజేలు, మైకులు ఉపయోగించడం, బాణాసంచా నిషేధమని, నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తప్పవన్నారు. ముఖ్యంగా యువతపై కేసు నమోదు అయితే భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగాలు, ఇతర దేశాలకు వెళ్లడానికి వీసాల్లాంటివి ఇవ్వబడవని చెప్పారు. మద్యానికి దూరంగా ఉండి తల్లిదండ్రులు పిల్లల పట్ల జాగ్రత్త వహించాలన్నారు. వేడుకలలో అపశృతులు జరగకుండా వాహన తనిఖీలు, పెట్రోలింగ్, పికెట్స్, మఫ్టీ టీమ్స్, ముఖ్యమైన కూడళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాట్లాంటి ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. పోలీసుల సూచనలు పాటిస్తూ అమూల్యమైన జీవితం ప్రమాదాలను బారిన పడకుండా చేసుకోవాలన్నారు.